హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం. ఈ వీడియోలో మేకలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. లాస్ట్ వీక్ నేను మేకలు ఏం తీయలేదండి, ఎందుకంటే కటింగ్ పర్పస్ మేకలే వచ్చాయి, పిల్ల మేకలు పిల్లలు తల్లులు రాలేదు. ఆ కటింగ్ మేకలు ఏంటనంటే అందరూ రేట్లు చెప్పట్లే, ఒకటి రెండు ఒకళ్ళిద్దరు రేట్లు చెప్పేదానికి నేను ఇప్పుడు లాంగ్ వీడియో చేశాను అనుకోండి, రేట్లు చెప్పరు కాబట్టి బాబాయ్ నువ్వు ఆగు బాబాయ్, రేట్లు చెప్పరు కాబట్టి చూ మీరు కూడా చూడడానికి కొంచెం ఇబ్బంది పడతారు అన్నట్లుగా తీయలేదు. ఈ వారం పిల్లలు మేకలు వచ్చాయండి, అవి ఏ రేట్లు చెప్తున్నారు, వీటిల్లోనే కటింగ్ మేకలు ఏమన్నా ఉంటే ఒకళ్ళిద్దరు రేట్లు చెప్తే అవి కూడా కలిపి తీస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం వంద మేకలు ఉన్నాయని చెప్తున్నారు. నలుపులు చాలా మంది అడుగుతున్నారు కదా, నలుపులు చూపించట్లేదు, బ్లాక్ బ్లాక్ కలర్ అని. ఈ మార్కెట్ లో ఇగో నల్ల మేకలు ఉన్నాయి, నలుపు మేకలు ఉన్నాయి. ఇవి మొత్తం కూడా నలుపు ఎరుపు అంటే అన్ని మిక్స్ ఉన్నాయి, కాకపోతే చుక్కల మేకలు అయితే కావండి, ఇవి నలుపు మేకలు. మొత్తం వంద మేకలు. ఎన్ని మేకలు ఉన్నాయి? వంద. పిల్లలు ముప్పై పిల్లలు ఉన్నాయి. వంద మేకలకి ముప్పై పిల్లలు ఉన్నాయంట. సూ విడిగా సేల్ చేసావా? పిల్లలు ముప్పై పిల్లలు అమ్మేసినాక మరి ముప్పై ఉన్నాయని ఎందుకు చెప్పా? పిల్లలు అమ్మేశారంట. ఏం చెప్తున్నారు మేకల వరకు? జత పాతిక వేలు. మేకలు అమ్మలేదా? ఏమి అమ్మలే, పిల్లల వరకే అమ్మారంట విడిగా. మేకలు అయితే ఏమి అమ్మలేదు, ఉత్త మేకలేనండి. సూడి కూడా లేవు ఇందులో, మొత్తం ఉత్త మేకలే. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు చెప్పడం, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. ఆ బాబా ఇందాకటి నుంచి నా ఇది తీకోకుండా అందరు ఎందుకు తీస్తున్నావు అని గోల. ఎవరి ఎవరి హలో, పైన కూర్చొని ఇందాకటి నుంచి వీడియో చెయ్యనియట్లే నన్ను అసలు. ఒకటే కేకలు, నా మేకలు తీకోకుండా వేరే వాళ్ళ ఎందుకు తీస్తావు నువ్వు అని. ఎందుకు చెప్పారు? ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి? పది మేకలకి మూడు పిల్లలు. మూడు పిల్లలు కూడా ఇవే సైజులు ఉన్నాయి. ఇంకో బుజ్జి తల్లులు. ఎంత చెప్పారు చిన్న? ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలు చెప్పారంట జత వచ్చేసి ఇవి. ఇప్పుడు చెప్పాబా ఇంకెకు అది అబ్బో తీసేయండి, అలిగినవా?
వాళ్ళు తీసాక నా కాడికి వద్దుగా.
వాళ్ళకి తీసాక నా కాడికి వద్దట చెప్తాడు ఆయన రేటు. ఈ ఎన్ని మేకలు ఉన్నాయి? ముప్పై నాలుగు మేకలు. పిల్లలు ఇరవై ఒకటి. ఇంకో పిల్లలన్నీ ఇందులో ఉన్నాయి. వర్షం కదా, కింద బురద అని చెప్పి దించలేదు. పిల్లలు ఉన్నాయి వీటికి. సూడు మేకలు ఎన్ని ఉంటాయి బాబాయ్? పది సూడు మేకలు ఉంటాయి. ఎవరికైనా మేకలు కావాలంటే పిల్లలు ఉన్నాయి, సూడు మేకలు ఉన్నాయండి. ఆ కట్ట మాక్సిమం మీకు నచ్చొచ్చు. ఎక్కువ శాతం పిల్లలు ఉన్న మేకలు అడుగుతున్నారు కదా. సూడు మేకలు ఒక నెల రోజుల్లో ఉంటాయా? నెల రోజుల్లో ఈనేటివి ఉన్నాయంట. బాబాయ్ నెంబర్ చెప్పిస్తాను, ఎవరికైనా మేకలు కావాలి అని అంటే కాంటాక్ట్. ఎంత రేట్ చెప్తున్నావు చెప్పు ముందు? ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ముప్పై ఆరు వేలు చెప్తున్నారంట. బాబాయ్ నెంబర్ చెప్తా, ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. చెప్పు బాబాయ్ నెంబర్ చెప్పు. తొంభై ఐదు సున్నా ఐదు డెబ్బై ఏడు ముప్పై తొమ్మిది ఎనభై ఒకటి. ఏ ఊరు? శనగపాడు, నందిగామ దగ్గర శనగపాడు అంటండి, పెనగంచిపూరు మండలం, ఆంధ్రప్రదేశ్. ఎవరికైనా ఎన్టీఆర్ జిల్లానే, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా అని పెట్టు చెప్పు అంటున్నాడు. ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి బాబాయ్ని. ఇంక ఇవే మేకలు, సూడు మేకలు ఉన్నాయి.
ఇదిగో
మేకలు
నీటి దగ్గర అగో ఈడు ఉండాలి ముందు.
కనిపిస్తున్నాయి అన్ని.
మా కెట్టేను కూడా ముందు.
ఇవి ఇలాంటి మేక, ఇట్లా సూడు మేకలు. ఇవి మేకలు వచ్చేసి ఇవి. ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి అండి. పెద్ద సైజు మేకలే, పెద్ద మేకలు. ఎవరికైనా కావాలంటే బాబాయ్ని కాంటాక్ట్ అవ్వండి. బాగా కనిపిస్తాయి బాబాయ్ మేకలు. మంచిగా చూపిస్తున్నానా లేదా అని మళ్ళీ చెక్ చేసుకుంటాండి వచ్చి చూడు. ఇంక ఇవేనండి మేకలు. ఇంక ఇవి కూడా ఒక కట్ట ఉంది. ఇవి ఎవరివి? ఈ కట్ట ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు?
ఏడ తింటారు? తర్వాత తింటారు పని. అయ్యా పద్నాలుగు కానాను ఎనిమిది పిల్లలు.
పద్నాలుగు మేకలకి ఎనిమిది పిల్లలు. ఎంత రేటు చెప్పారు?
ఏమా?
జత పాతిక. పద్నాలుగు మేకలకి ఎనిమిది పిల్లలు వచ్చినాయంట. జత పాతిక వేలు చెప్పారు. ఎవరు కూడా అమ్మిన వాళ్ళు అయితే లేరు. అగో వాళ్ళ ఈ మేకలు అవి జత ఇరవై ఐదు వేలు చెప్పారు. ఇక్కడ వచ్చేసి కటింగ్కి వెళ్ళే మేకలు ఉన్నాయండి.
కటింగ్కి వెళ్ళే మేకే
ఎంత రేటు చెప్పారు అది?
ఏడు వేలు చెప్పా.
ఏడు వేలకు అది ఇస్తారా? ఆయన సరదాగా చెప్తుండు. బాబాయ్ ఎంత చెప్పినా చెప్పు?
తొమ్మిదిన్నర ఏమన్నాను మా
తొమ్మిదిన్నర. ఓకే. ఎంత కడిగి ఎవరన్నా అడిగారా? ఎంత కడిగారు?
అడిగారు. అరే మీకు అంత పని అది ఇవన్నీ.
ఏడు వేలు.
పదిహేను
అరే చెప్పరా దాన్ని మూడు వేలు కడుతున్నాను మేడం గారు.
మీరు ఎంత చెప్పారు చెప్పండి రేట్? ఇది
ఇది పదకొండు వేలు అన్నామండి.
పదకొండు వేలు చెప్తే తొమ్మిది వేలకు అడిగారు అంతేనా? పదకొండు వేలు చెప్తే తొమ్మిది వేలకు అడిగారంట ఇది. అది అందరు చీకా చేస్తున్నారు, అందుకే అది చూపించట్లేదు. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి, రెండు పిల్లలు, మూడు పిల్లలు, పిల్లలు మేకలు ఉన్నాయండి. వేరే చెప్తున్నారు. ఎన్ని ఉంటాయమ్మా? మూడు.
ఇయ్యా
ఎంత చెప్తున్నారు?
మేము అరవై వేలు చెప్తుంటే నలభై వేలకి అడుగుతున్నాను.
మొత్తం కలిపి అరవై వేలు చెప్పారా? పిల్లలు ఎన్ని? పెద్దవి రెండేనా? అవి రెండేనా? పెద్దవి రెండు, మిగిలినవన్నీ చిన్న సైజులేనండి. మరకలా మొత్తం పోతులా? మొత్తం మరకలే. రెండు, ఈ రెండు, ఈ రెండు, ఆరు, ఎనిమిది ఉన్నాయి. మీరు ఎంత చెప్పారు? యాభైయా? వాళ్ళు ఎంత అడిగారు?
నలభై ఐదు.
యాభై వేలు చెప్తే నలభై ఐదు వేలకు అడిగారంట. ఇంకా ఇక్కడ మేకలు కటింగ్కి వెళ్ళే మేకలే ఇవి కూడా చాలా ఉన్నాయి, చూద్దాం. ఎవరు
నెంబర్
ఇక్కడ మనిషి లేరండి, అడుగుదామంటే ఎవరికో కూడా తెలియదు. అటు పిల్లలు మేకలు ఉన్నాయి, అవి అడుగుదాం రేట్. వర్షాకాలంగా మేక కుంటుతుంది. తమ్ముడు ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
పద్దెనిమిది మేకలు.
పద్దెనిమిది మేకలకి ఎన్ని పిల్లలు వచ్చాయి?
పదిహేను.
పదిహేను. పద్దెనిమిది మేకలకి పదిహేను పిల్లలు వచ్చాయి. రేట్ ఎంత చెప్పారు నాన్న? ముప్పై ఏడు. అడిగారా ఎవరైనా? ఎంతకు అడిగారు? ముప్పై ఐదు వేల దాకా అడిగారు. ఆగిపోయిందా బేరం? ఇంకా గాలే ఆగింది. ముప్పై ఐదు వేల దాకా అడిగారంట, ఆగిపోయింది. ముప్పై ఏడు వేలు వీళ్ళు చెప్తున్నారు చెప్పడం. పిల్లలు మొత్తం ఇయ్యే సైజులుగా,
అంతే చూడలే మన
ఈ సైజు. అడిగింది ఎవరు? అడిగిన ఆయన వెళ్ళిపోయిందా? అడిగిన వాళ్ళు వెళ్ళిపోయారంట. సరే ముప్పై ఐదు వేలు కాదంట వాళ్ళు అడిగింది, ముప్పై ముప్పై మూడు వేలు.
వెళ్ళిపోయాను. ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు అడిగారు. అడుగు అయితే ఉండదు పది ఏడే
ఆహా, ముప్పై ఐదు వేలకే అడిగారంటండి.
పది మేకలు అయినా ముప్పై ఎనిమిది వేలు అడిగారు.
ఎవరు?
ముప్పై ఎనిమిది వేలు అడుగుతున్నారు పది మేకలు వాళ్ళే. మూడు తీసేసి ఎనిమిది తీసేసి పద్దెనిమిది
మూడు తీసేసి పద్దెనిమిదికి పది తీసేసి పదే తీసుకుంటే మటుకు ముప్పై ఎనిమిది వేలు పెడతామంటున్నారా?
పది మేకలు అయితే ముప్పై ఎనిమిది వేలు అడుగుతున్నారు.
లేదు మొత్తం వేసుకుంటానంటే ముప్పై మూడు వేలకే వేసుకుంటా అంటున్నారంట. అందుకనే ఆ బేరం అలా ఆగింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడైతే ఇది ఒక్కటే పిల్ల ఉంది, అన్నీ కూడా ఈ కటింగ్కి వెళ్ళిపోయేటి. ఏం లేవు. ఎవరు ఇవి? ఎంత చెప్తున్నారు?
ఇరవై ఆరు వేలు చేస్తున్నారు.
ఇరవై ఆరు వేలు. అమ్మారా ఏమైనా?
రెండు మేకలు అమ్మాను.
రెండు మేకలు జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారంట. రెండు మేకలే అమ్మారు వీళ్ళు, ఒక్కళ్ళే అమ్మారు మేకలు, ఇంకెవరు అమ్మలేదు ఇప్పటి వరకు అయితే. ఇవి ఎంత చెప్తున్నారు? ఇవి ఎంత చెప్పారు వాళ్ళు? అటున్నారా? ఇక్కడ మేకల దగ్గర ఈ మనిషి లేరండి. రెండు మేకల కట్టలు మిస్ అయ్యాయి. అగో అక్కడ ఆటో దగ్గర ఉన్న మేకల కట్టకి మనిషి లేడు. అక్కడ ఒక కట్టకి ఇక్కడ ఒక కట్టకి మనిషి లేరు అనమాట. రెండు కట్టలు మిస్ అయిపోయినాయి. మార్కెట్ ఎలా ఉంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అసలు ఏమి కూడా సేల్స్ జరగట్లేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.